ఈ సినిమా ఎంత ఎనర్జిక్ టైటిల్. అసలు డైరెక్టర్ గారు ప్రతి పదం ఒక గద్య పద్యంలాగా ఉంది. దీనిలో ఒక పదాన్ని మార్చడానికి కూడా వీలు లేదు. ఒక గొలుసు కట్టు పదాలు. ఎక్కడి కృతయుగం, ఎక్కడ త్రేతాయుగం, ఈ రెండింటినీ కలిపి సమన్వయం చేసి దీనిలో డైలాగులు ఏమి అనుకోదు, కొంచెం చదువుతాను. ఒక యుగంలో నాన్నమాట విన రాముడు దేవుడైతే, మరొక యుగంలో నాన్నమాట వినని ప్రహ్లాదుడు మహనీయుడయ్యాడు. ఇక్కడ మాట కాదు నాన్న, ధర్మం ముఖ్యం. ఎంత గొప్ప మాట! యుగాల మధ్య సమన్వయం, రెండు గొప్ప క్యారెక్టర్స్ మధ్య సమన్వయం. చూస్తేనేమో కుర్రాడు, ఇది ఎంత పౌరాణిక విశ్లేషణ ఉంటే రాయగలరు ఈ మాట. ఒక అద్భుత అద్భుతమైనటువంటి డైలాగ్స్. అదే కాదు, వ్యక్తి పేరులో రాముడు ఉండటం కాదు, వ్యక్తిత్వంలో రాముడు ఉండాలి. The great artist Prakash Raj గారి మాటల్లో ఇది వింటుంటే ఎంత అద్భుతంగా ఉంది. వ్యక్తిత్వంలో రాముడు కనపడాలి, అదే పురుషోత్తముడు. ఈ సినిమా ఎంత గొప్ప సినిమా అంటే అంటే నాకు క్యారెక్టర్ ఇచ్చారని పోవటం కాదండి, ఈ సినిమాలో ఎంత గొప్ప విషయాలు ఉన్నాయంటే, అహింస పరమో ధర్మ, ధర్మహింస తదేచ తదేచ. ఆహా, ఎంత ఇది ఇంత ఇంత గొప్ప, ఎక్కడో లండన్లో చదివినటువంటి శ్రీ రామ్ భీమన గారు ఇంత తెలుగు ఇంత ఇంత తెలుగు సంస్కృతం ఎలా రాయగలిగారు? నిరంతర అధ్యయనం, నిరంతర అధ్యయనశీలురాయన లండన్లో ఈ డిగ్రీలన్నీ చేసి తెలుగు యూనివర్సిటీలో ఎంఏ తెలుగు చేశారు. అదే కాదు, నిరంతర అధ్యయనం ఆయన వెనుకున్నది. మళ్ళీ పదాల విరుపు, మామూలుగా నేను కొట్టను, కొడితే మామూలుగా కొట్టను అని హీరో అని విరగొడతాడు. దీనిలో గుంటూరు కారం, గుంటూరు కారం ఉంది. అది రామ్ భీమన్ గారు అంటే అది రామ్ భీమన్ గారు. ఇంత గొప్ప డైరెక్టర్ గారు దర్శకత్వం చేసినటువంటి ఇంత మంచి సినిమాలో, నేను గొప్ప సినిమాలో చూస్తున్నప్పుడు ఈ సినిమాలో నేను ఎందుకు లేనా అని కాలాలతో పనిలేదు, మాయ బజార్లో నేను ఎందుకు లేను ఇలా అనుకుంటాను. ఎందుకంటే ఆర్టిస్ట్ అంటే కళాజీవి కాబట్టి నేను కళల్లో బతుకుతాను. అయినా దీనిలో లోపం వెతుకుదామంటే ఏ లోపం లేదు. ఈ సినిమాలో నేను ఉన్నాను, హీరోయిన్ ఫాదర్, హీరోయిన్ ఫాదర్గా నేను ఈ సినిమాలో చేశాను. ఈ అవకాశం ఇచ్చినందుకు రామ్ భీమన గారికి, ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు అయితే అర్ధరాత్రి షూటింగ్ జరుగుతున్నా కూడా వారు వారి మిస్సెస్ పార్వతీ పరమేశ్వరులాగా ఆ షూటింగ్ అర్ధరాత్రి జరిగేంత వరకు వారు తిరుగుతూ ఎవరికి ఏం కావాలో చూసినటువంటి గొప్ప ప్రొడ్యూసర్ గారు. మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి ప్రొడ్యూసర్స్ గారు తప్పకుండా రావాలి. సినిమా మహోన్నతమైనటువంటి స్థాయికి పోవాలి. ఈ పురుషోత్తముడు సినిమా చరిత్రలో మిగిలాలి. ఇది పొగడటం కాదు, డైలాగ్స్, పాటలు ఏమండి, భళ్ళంటూ ఆకాశాన్ని ఎంత గొప్పగా రాశారు. భళ్ళంటూ ఒళ్ళే విరిసే ఆకాశమై కలలే పండించే కొత్త ఉదయం నువ్వా, ఎంత బాగా రాశారు మంగు బాలాజీ గారు.